చామంతి ఎపిసోడ్ ప్రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మీరు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చామంతి రోజా దగ్గర ఉన్న రాజమణిహారాన్ని తిరిగి తీసుకోవాలి అని చిట్టి రోబోతో కలిసి ఒక ప్లాన్ వేసుకుంటుంది. అందరూ నిద్రపోయిన తర్వాత రోజా రూమ్కి దొంగతనంగా వచ్చి లాకర్ ఓపెన్ చేస్తుంది. లాకర్లో ఉన్న రాజమణిహారాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చామంతి అలా వెళ్ళగానే రోజాకి డౌట్ వచ్చి లాకర్ ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటుంది. అక్కడ రాజమణిహారం అలాగే ఉంటుంది. అప్పుడు రోజా, అమ్మయ్య నా రాజమణిహారం ఇక్కడే ఉంది అని శాంతపడుతుంది. ఇక ఇప్పుడు నేను ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని రోజా ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. చామంతి ప్లాన్ ప్రకారం ఒరిజినల్ రాజమణిహారాన్ని తను తీసుకొని డూప్లికేట్ రాజమణిహారాన్ని రోజా లాకర్లో పెడుతుంది. ఇక ఆ మణిహారాన్ని చిట్టి రోబోకిచ్చి సీక్రెట్గా ఒక ప్లేస్లో దాచిపెట్టి ఉంచమని చెప్తుంది. లేదంటే రోజమ్మకి నిజం తెలిసిందంటే ఇంకేం లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక చిట్టి రోబో అయితే ఆ రాజమణిహారాన్ని సీక్రెట్గా దాచిపెట్టేస్తుంది. ఇక రోజా రాజమణిహారాన్ని లాకర్లో నుంచి తీసి, నిన్న వేసుకున్నప్పుడు నాకు ఒళ్ళంతా మంటలు బగబగా వచ్చేసాయి కదా, ఈరోజు ఎందుకు టచ్ చేసినా ఏమీ అనిపించటం లేదు అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇది నిజమైన రాజమణిహారమేనా, కావాలని చామంతి ఏదైనా చేసిందా అని రోజాకి ఒక ఆలోచన అయితే వస్తుంది. ఇక అట్లా ఆలోచన రాగానే రోజా దాన్ని టెస్ట్ చేయటం కోసం సూర్యకిరణాలు పడే దగ్గర తీసుకుపోయి ఆ రాజమణిహారాన్ని పెడుతుంది. ఇక ఆ హారం సూర్యకిరణాలు పడ్డా కూడా రిఫ్లెక్ట్ అవ్వదు. ఇక అప్పుడు రోజా, ఏ చామంతి, ఏ చామంతి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడు చామంతి, ఏంటి రోజమ్మ అరుస్తున్నారు అని అంటుంది. అప్పుడు రోజా ఇలా అడుగుతూ ఉంటుంది, ఏ ఏంటే నన్ను మళ్ళీ మోసం చేసావా, నా చేతికి డూప్లికేట్ మణిహారాన్ని ఇచ్చావా అని అడగగానే, అలా అడగగానే చామంతి, అవునా నాకేం తెలుసమ్మా అని అంటుంది. అప్పుడు రోజా, మరి ఇదేంటే సన్లైట్లో పెట్టినా కూడా రిఫ్లెక్ట్ అవ్వట్లేదు అని అంటూ ఉంటుంది రోజా. మీ రాజమణిహారం నాకెలా తెలుస్తుంది, ఉపేంద్ర గారు వచ్చి మీకు ఇచ్చారు కదా, అసలు దీంతో నాకేంటి సంబంధం అని చామంతి నాగ్గా తప్పుకుంటుంది. ఏ నటించొద్దే, అయినా ఆ రాజమణిహారం ఎటుపోతే నీకెందుకే, రాజాగారు రాణిగారుల అఫీషియల్ మనోరాల్ని నేను, అచ్యుతాపురం సంస్థానానికి మహారాణిని నేను, మరి అలాంటప్పుడు రాజమణిహారం నా దగ్గర ఉండాలి కానీ నువ్వు దాచిపెట్టి ఏం చేస్తావే అని అంటూ ఉంటుంది రోజా. ఒకవేళ నువ్వే మహారాణివని ఫీల్ అయిపోతున్నావా, నేను ఎప్పటికీ అలా అనుకోను, అలా అవ్వాలని కూడా నాకు ఉద్దేశం లేదు అని చామంతి చెప్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీలాంటి స్వార్థపరుల దగ్గర ఆ రాజమణిహారం అయితే ఉండకూడదు అని చామంతి అంటూ ఉంటుంది. రాణిగారు చనిపోయే ముందు నాకు నా దగ్గర మాట తీసుకున్నారు ఆ రాజమణిహారాన్ని తన మనవరాలకి ఇమ్మని, నీలాంటి దుర్మార్గులకి ఎప్పటికీ అది చెందనివ్వను అని అంటూ ఉంటుంది చామంతి. ఉపేంద్ర గారి దగ్గర నుంచి తీసుకొచ్చాను అంటున్నావు కాబట్టి ఈ మణిహారాన్నే అందరికీ చూపించుకో, నాకేం ప్రాబ్లం లేదు అంటుంది చామంతి.
ఇంకొకసారి రాజమణిహారం జోలికి రావాలి అని చూస్తే మాత్రం నేను ఊరుకోను, దాని కాపలాగా ఉంటుంది నేను అని చెప్పి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోజా చేసేదేమీ లేక డూప్లికేట్ రాజమణిహారాన్ని ఒరిజినల్ అని జనం అందరికీ చూపించుకుంటూ షో అప్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో నిషా ప్రేమను కలవటానికి ప్రేమ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ప్రేమ్ ప్రేమ్ అని పిలుస్తుంది. అయితే అక్కడే కూర్చొని ఉన్న హర్షవర్ధన్ మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. రమాదేవి మాత్రం నిషా ఏంటమ్మా ఇలా వచ్చావని అడుగుతూ ఉంటుంది. ఆంటీ మీరు నాకు ఫోన్లో ఏం చెప్పారు? ప్రేమ్కి ఇంజ్యూరీ అయిందని చెప్పారు కదా. కొద్ది రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న దాన్ని ప్రేమకు అలా ఇంజ్యూరీ అయిందంటే నాకు బాధగా ఉంటుంది కదా, ఒకసారి ప్రేమను వెళ్ళి చూసొస్తాను అని చెప్తూ ఉంటుంది నిషా. ఇక అలా నిషా ప్రేమ్ దగ్గరికి వెళ్తుంది. కానీ హర్షవర్ధన్ మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ప్రేమేమో అటు తను ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాడు, ఇటు నిషా ఏమో ప్రేమ్ మీద ఇంకా ఇంకా ప్రేమ పెంచుకుంటుంది అని హర్ష ఆలోచిస్తూ ఉంటారు. ఇలా జరగటం కరెక్ట్ కాదు కదా, అసలు ఈ విషయం అంతా నిషాకి తెలుసా అని హర్ష అనుకుంటూ ఉంటాడు. తెలిసే తను ఈ పెళ్ళికి ఒప్పుకుందా, లేకపోతే తనకు అసలు ఏం తెలియదా, తనకు అసలు ఏమి ఈ వివరాలు ఏమీ తెలియదా అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటాడు హర్ష. ఈలోపు నిషా ప్రేమ్ దగ్గరకు వెళ్ళి ఏంటి ఇంజ్యూరీ ఏంటి, ఎక్కడ ఎలా తగిలింది ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ ఏ don't touch, నన్ను ముట్టుకోవద్దు అంటూ ఉంటారు. కానీ సరే నేను ముట్టుకోను అని నిషా అంటుంది. కానీ నువ్వు చామంతి పైన ఎంత ప్రేమ పెంచుకున్నావా, చి ఇదంతా వినటానికి నాకు కంపరంగా ఉంది అంటుంది. అప్పుడు ప్రేమ్ నిన్ను చూస్తుంటే నాకు అలాగే ఉంది అంటాడు. అప్పుడు నిషా ఇలా అంటూ ఉంటుంది, don't talk rubbish, నేను ఎవరనుకుంటున్నావు, ఈ రాష్ట్రానికే మినిస్టర్ కూతుర్ని నేను, నా స్టేటస్ ఏంటి, నా స్థాయి ఏమిటి, ఆ చామంతి స్థాయి ఎక్కడా, సిటీలో పుట్టి పెరిగిన నేనెక్కడా, పల్లెటూరులో పుట్టి పెరిగిన తానెక్కడా, ఎప్పుడు డాలర్స్ మధ్యలో తిరిగిన నేనెక్కడా, ఎప్పుడు మట్టి పేడ పిసుక్కుంటూ పెరిగిన అదెక్కడా, తనలో ఉన్నదేంటి నాలో లేనిదేమిటి అని నిషా నిలదీస్తూ ఉంటుంది. నన్నెందుకు ప్రేమించట్లేదు, ఆ చామంతిని ఎందుకు ప్రేమిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది నిషా. ఎందుకంటే నీలో లేనిది తనలో ఉన్నది క్యారెక్టర్, గుణం, మంచితనం, నిస్వార్థం, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అయినా నీ పరువు నువ్వే తీసుకోవద్దు. అసలైనా నేను ఇప్పుడు ఎవరిని పొగడాలనుకోవట్లేదు, ఎవరి గురించి మాట్లాడాలనుకోవట్లేదు, జస్ట్ గెట్ అవుట్ అంటాడు. గెట్ అవుట్ ఫ్రమ్ here అనగానే అప్పుడు నిషా సరే కొద్ది రోజుల్లో పెళ్ళవుతుంది కదా, పెళ్ళైనాక నా దారికి ఎలా రావో చూస్తాను అనుకుంటా నిషా అక్కడి నుంచి వెళ్తుంది. ఇదంతా దొంగచాటుగా విన్న చామంతికి బాధేస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న చామంతి ప్రేమ్ బాబు నన్ను మర్చిపోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, పెళ్ళైనా కూడా ఇలా ఉంటే కుదరదు అని చామంతి అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ బాబు జీవితాంతం ఇలాగే ఉంటే పెళ్ళయ్యాక కూడా ఆయన నరకం అనుభవించాల్సి వస్తుంది అని చామంతి తనలో తానే ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ బాధను భరించలేక చామంతి అయితే గార్డెన్లో ఉన్న శ్రీకృష్ణుడు బొమ్మ దగ్గరికి వెళ్తుందనమాట. ఇక ఆ కృష్ణుడి దగ్గర కూర్చొని విలవిలా ఏడుస్తూ ఉంటుంది చామంతి. కృష్ణయ్య ఏంటి నా జీవితం ఏమైపోతుంది, ఎందుకు ఇలా అవుతుంది అని ఏడుస్తూ ఉంటుంది. అసలు చిన్నబాబుని డ్రైవర్ బాబుగా నాకెందుకు పరిచయం చేశావు, ఆయన్ని నేను ప్రేమించి ఆయన నన్ను ప్రేమించే లోపల ఆయనే చిన్నబాబు అని నాకు నిజం తెలిసేలా చేశావు, ఆయనకి దూరం చేశావు. ఆ తర్వాత మళ్ళీ అన్ని అపార్థాలు తొలగి దగ్గర అవుతుంటే రమాదేవి అమ్మ వైపు నుంచి మా నాన్నని కేసులో ఇరికించి చంపేస్తానని బెదిరించి రమాదేవి అమ్మ నన్ను ప్రేమని కలవనివ్వకుండా చేస్తుంది. ఏంటి కృష్ణయ్య నాకు ఈ బాధలు అని ఏడుస్తూ ఉంటుంది. నాకన్నా ఎక్కువ ప్రేమ్ బాబే ఎక్కువ బాధపడుతున్నాడు ప్రేమ విషయంలో. నరకం అనుభవిస్తున్నారు, నాకన్నా ఆయనే ఎక్కువ నరకం అనుభవిస్తున్నారు. ఇలాంటి నరకాన్ని ఆయనకి ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆయన ఏం పాపం చేశారు? ఎప్పుడూ ఒకరు మంచే కోరుకుంటారు కదా ప్రేమ్ బాబు. ఇక అలా కృష్ణుడు పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటే ఏదో ఒక చెయ్యి తన భుజం మీద పడినట్టుగా అనిపిస్తూ ఉంటుంది చామంతికి. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ప్రేమ్ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అది చూసిన చామంతి షాక్ అయిపోతుంది. ఇక అదంతా విన్న ప్రేమ్, చామంతి ఏమంటున్నావు నువ్వు? అమ్మ నిన్ను బెదిరించటం వల్ల నువ్వు ఇట్లా చేస్తున్నావా అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు నన్ను దూరం చేసుకున్నావా అని షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడు చామంతి, బాబు ఊరుకోండి బాబు, నేనేం అలా అనలేదు, మీరేం వినలేదు అని కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి చామంతి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అక్కడికి ఆగు చామంతి అని చంద్రిక కూడా వస్తుంది. చంద్రిక, నువ్వు మాట్లాడిందంతా నేను ప్రేమ్ బాబు విన్నాము అని అంటుంది చంద్రిక. అబద్ధాలు చెప్పొద్దు, నిన్ను అమ్మగారు ఏమైనా భయపెట్టారా? అందుకే నువ్వు నిజాన్ని చెప్పలేకపోతున్నావా? రామచంద్రయ్య గారి గురించి ఏమన్నా ఆలోచిస్తున్నావా అనగానే ఇక అప్పుడు చామంతి బోర్న ఒక్కసారిగా ఏడుస్తూ అత్త అని చంద్రికని హగ్ చేసుకుంటుంది. అవునత్త అవును, కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అంటుంది చామంతి. అవునత్త, నేను ఎప్పటికీ ప్రేమ్ బాబుని పెళ్లి చేసుకోకూడదు, నాన్న బ్రతికి ఉండాలి అంటే నేను అలా చేయక తప్పదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడుస్తుంటే చంద్రిక కన్నీళ్లు తుడుస్తుంది. చూడు, మీ నాన్నకి ఏమీ అవ్వదు, నాకు ఒకరు తెలుసు, వారి ద్వారా మీ నాన్న కాపాడుతాను, అలా కాపాడిన తర్వాత మీ ఇద్దరు పెళ్లి చేస్తాను అని చంద్రిక అంటూ ఉంటుంది. ఎవరత్తా, ఎవరు వాళ్ళు? రమాదేవి అమ్మకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందో నీకు తెలుసు కదా. రమాదేవి అమ్మ రాష్ట్రంలో ఏ మూలనైనా తన కళ్ళు కన్నసైగలతోటే నడిపిస్తుంది. గవర్నమెంట్ ఆఫీసర్స్లో చాలామంది అమ్మకి కాంటాక్ట్లో ఉంటారు. ఇక అప్పుడు ప్రేమ్ ఇలా అడుగుతూ ఉంటాడు, రామచంద్రయ్యని మనం ఎలా కాపాడగలుగుతాము అని చంద్రికను అడుగుతూ ఉంటాడు. మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నా దగ్గర ఒకే ఒక్క సమాధానం, దాని పేరే చిత్రావతిమ్మ అని చంద్రిక చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా చామంతి ప్రేమ్ షాక్ అవుతారు. చిత్రావతమ్మ అని ఇద్దరు అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అందరినీ రమాదేవి అమ్మ శాసిస్తే రమాదేవిని శాసించేదే ఆ చిత్రావతి అమ్మ. ఆవిడకి ఒక్కసారి మీ పెళ్లి విషయం తెలిసింది అంటే ఖచ్చితంగా మీకు పెళ్లి చేసి తీరుతుంది. అన్ని సమస్యల్ని చిటికలో తొలగిస్తుంది. మీరేం కంగారు పడకండి. ఇప్పుడే చిత్రావతమ్మకు కాల్ చేసి జరిగిందంతా చెప్తాను అంటుంది చంద్రిక. ఇక అలా వాళ్ళతో మాట్లాడి చిత్రావతమ్మకు కాల్ చేస్తుంది చంద్రిక. ఇక చిత్ర కాల్ చేయగానే, చంద్రిక కాల్ చేయగానే చిత్రావతి కాల్ లిఫ్ట్ చేసి, చంద్రిక చాలా రోజుల తర్వాత కాల్ చేసావే అని అడుగుతూ ఉంటుంది. ఏదైనా సమస్య అని అడుగుతారు. అప్పుడు చంద్రిక అవునమ్మా అంటుంది. చామంతి ప్రేమబాబు ఇద్దరు ప్రేమించుకుంటున్నారని, అది తెలిసి రమాదేవి వాళ్ళిద్దరిని విడదీస్తుందని జరిగిందంతా చిత్రావతికి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చిత్రావతమ్మ నువ్వేం కంగారు పడొద్దు, నేనున్నాను, నేను వచ్చి చూసుకుంటాను అంటుంది. ఇక అక్కడి నుంచి చిత్రావతమ్మ అయితే బయలుదేరుతుంది. నేను అమ్మతో అన్నీ మాట్లాడాను, రేపు అమ్మ వస్తున్నారు, మీ ఇద్దరికి పెళ్లి చేస్తారు అని ప్రేమ్కి చామంతికి చెప్తూ ఉంటుంది చంద్రిక. ఇక అప్పుడు చంద్రిక చిత్రావతమ్మ అంతా చూసుకుంటానన్నారు, మీ నాన్న గురించి కూడా నువ్వేం బాధపడొద్దు అని చామంతితో చెప్పగానే ఇక చామంతి ప్రేమ ఇద్దరు చంద్రికని హగ్ చేసుకుంటారు. ఇక అలా వాళ్ళిద్దరిని ఓదార్చి లోపలికి తీసుకుని వెళ్తుంది చంద్రిక. అయితే ఇదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు జగదీష్. అలా గమనించిన జగదీష్ వామ్మో ఈ చామంతి తక్కువది కాదుగా అని అనుకుంటూ ఉంటాడు. చాలా పెద్ద ప్లానే వేసింది, ఈ విషయం వెంటనే చెల్లెమ్మతో చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. చెల్లెమ్మ చెల్లెమ్మ అని చెప్పి రమాదేవి దగ్గరికి బయలుదేరతాడు. ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు. చిత్రావతికి ఫోన్ చేసింది, ఇలా ప్రేమ్కి చామంతికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది, ఇవన్నీ చెప్తూ ఉంటాడు అనమాట. ఇక అదంతా విన్న రమాదేవి షాక్ అవుతుంది. ఆవిడ వచ్చేసరికి రేపు పొద్దున అవుతుంది కదా, ఈలోపే నిషాకి ప్రేమ్కి పెళ్లి జరిపించేసి వేద్దాం అని రమాదేవి అంటూ ఉంటుంది. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, అన్నయ్యతో మాట్లాడతాను, ముహూర్తాలు ఫిక్స్ చేస్తారు అని అంటూ ఉంటుంది. రేపు 3ంటికే పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేపిస్తాను, అప్పుడు ఎవరేం చేయలేరు కదా. ఇక అలా ప్రేమ్కి నిషాకి పెళ్లి జరిపించాలి అని రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక గుళ్ళో పెళ్లి చేయాలని చెప్పి ప్రేమ్కి నిషాకి హడావుడిగా గుళ్ళో ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇదంతా చూస్తున్న హర్ష, ఏంటి నేను ప్రేమించిన అమ్మాయిని వెతుకుతున్నాను కదా, ఇంత హడావుడిగా పెళ్ళేంటి అని అడుగుతూ ఉంటాడు అనమాట హర్ష. నువ్వు ఎప్పుడు వెతుకుతూనే ఉంటావు హర్ష, తను దొరకదని నేను చెప్పాను కదా అంటుంది రమాదేవి. తనెవరో తెలిస్తే నేనే మాట్లాడేదాన్ని అంటుంది రమాదేవి. తనెవరో తెలియదు కదా, వదిలేసే హర్ష, ఈరోజు చాలా మంచిదంట, ఈరోజు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి తిరుగుండదంట, కలకాలం వాళ్ళు కలిసి కాపురం చేస్తారంట, అలా అని మన కులగురువు గారే నాకు ఫోన్ చేసి చెప్పారు, అందుకని హడావుడిగా చేయాల్సి వస్తుంది అని పంతులు గారు ఇంకా ఎంత సమయం ఉందండి అని అడుగుతూ ఉంటుంది. అమ్మ ఇంకో పావు గంట సమయం ఉంది అని అంటారనమాట పంతులు గారు. ఇక అప్పుడు అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి చిత్రావతమ్మ దిగుతుంది. ఇక చిత్రావతమ్మను చూసిన రమాదేవి గజగజ వణుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు హర్షవర్ధన్ ఎదురెళ్ళి గబగబా సారీ అమ్మ, మిమ్మల్ని పిలవలేకపోయాను అని సారీ చెప్తూ ఉంటాడు. పర్లేదు హర్ష, రావాల్సిన టైం వచ్చినప్పుడు నువ్వు పిలవకపోయినా నేనే వస్తాను కదా అంటుంది. రమా నీతో కొంచెం మాట్లాడాలి, పక్కకు రా అని అంటారు. అప్పుడు రమాదేవి అంటే అది ఇక్కడ పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి కదా అని అనగానే పక్కకు రా అని అంటుంది చిత్రావతమ్మ. ఇక పక్కకు తీసుకువెళ్ళి అయితే రమాదేవి చిత్రావతి ఇద్దరు 5 మినిట్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇక బయటికి వచ్చిన రమాదేవి అయితే చామంతిని రా అని తీసుకువెళ్తుంది. చామంతిని పెళ్లి కూతురుగా తయారు చేసి రమాదేవి అయితే బయటికి తీసుకొస్తుంది. ఒక్కసారిగా అది చూసిన హర్ష షాక్ అవుతారనమాట. ఇక నిషాని, నిషా నువ్వు లెగు, నీకు ప్రేమ్కి ఏ సంబంధం లేదు, ఎందుకంటే ప్రేము మనస్ఫూర్తిగా ప్రేమించింది చామంతిని, కాబట్టి వాళ్ళిద్దరికే పెళ్లి జరగాలి. ప్రేమికుల్ని మనం ఎప్పుడూ విడగొట్టకూడదు. ఇక అలా నిషాన్ లేపి ప్రేమ్ పక్కన చామంతిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తుంది. ఇక హర్షవర్ధన్ అయితే అలాగే చూస్తూ ఉంటాడు, తనకేం అర్థం కాదు. అంటే ప్రేమ్ ప్రేమించింది చామంతినా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. మరి ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టాడు ప్రేమ్, పోనీలే రమామారి ఈ పెళ్లి కొప్పుకొని పెళ్ళి అయితే జరిపించేస్తుంది కదా అనుకుంటూ ఉంటాడు. ఇక అదంతా చూస్తున్న రోజా, అరుణ్, జగదీష్ ఇక వీళ్ళైతే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఇక అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు. ఇక అలా చామంతి వాళ్ళని తీసుకొని ఇంటికి వచ్చాక, ఆగమ్మ చామంతి, నువ్వు కుడికాలు ముందుకు పెట్టి రావాలి, నేను చంద్రిక కలిసి ఇద్దరం దిష్టి తీస్తాము అని అంటూ ఉంటుంది. ఇక దగ్గరుండి వాళ్ళిద్దరికీ దిష్టి తీసి అయితే లోపలికి పంపిస్తుంది. ఇక అప్పుడు జగదీష్, చెల్లెమ్మ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు. బంగారు బాతుని ఇంట్లో పెట్టుకొని దాన్ని సరిగా పట్టించుకోకుండా తప్పు చేశాం అన్నయ్య అంటూ ఉంటుంది రమాదేవి. అయినా చిత్రావతమ్మ గురించి తెలుసుగా, ఆవిడ ఎంత సాహసమైనా ఎలా చేసేస్తుందో. చామంతిని పెళ్లి చేసుకొని వస్తే వచ్చాడు, ఆ తర్వాత చామంతిని శాశ్వతంగా ఎలా వదిలించుకోవాలో తర్వాత ఆలోచిద్దాంలే అని జగదీష్తో అంటూ ఉంటుంది రమాదేవి. నువ్వు ఇదే విషయాన్ని సరిగ్గా 6 నెలల క్రితం చెప్పావు రోజా విషయంలో, ఏమన్నా చేయగలిగావా అని జగదీష్ గుర్తు చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం నా జీవితం నాకు అవసరం అన్నయ్య, ఏముంది చామంతిని కొన్ని రోజులు భరిస్తాను అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత దాన్ని పైకి పంపిస్తాను. ఇక ఇద్దరితో మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఇక చిత్రావతమ్మ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పినట్టే చేశాను అని అంటూ ఉంటుంది. అప్పుడు రమాదేవిని చిత్రావతమ్మ ఇలా అంటుంది, ఇప్పుడైనా మారు, చామంతిని నేను ఎప్పుడూ ఫాలో చేస్తూనే ఉంటాను, తనకేదైనా ప్రమాదం తలపెట్టాలని చూసావో నీకు బాగుండదు అని వార్నింగ్ ఇస్తుంది. తనకేదైనా ప్రమాదం తలపెట్టాలి అని చూస్తే ఆ మరుక్షణమే నీకు ప్రమాదం జరుగుతుంది రమణమ్మ అని అంటుంది. అలా చెప్పిన తర్వాత ప్రేమ్ని చామంతిని ఆశీర్వదిస్తారు చిత్రావతమ్మ. ఇక అలా అందరి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటారు. ఇక ఈరోజు ఎపిసోడ్ ప్రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.